మన శ్రీరాములు గారు చాలా మంచి మీటింగ్ ఆర్గనైజ్ చేశారు, ఆయన ఆయన బృందం. మన జిల్లా నాగభూషణం గారు ఈయన బ్రహ్మాండంగా ఈ మొత్తం ప్రోగ్రాంలో మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. అటు కాకుండా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ అంగడాల పూర్ణచంద్రరావు గారు, రమణ గారు, మరి స్థానికంగా ఉన్నటువంటి బీసీ నాయకులు, మన bsp నాయకులు అంపావతి గోవింద్ గారు, మరి అలానే చాలా మంది నాయకులు వచ్చారు. మంచి ర్యాలీ, మంచి మీటింగ్. ఇంకా మీరు ఉన్నారంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. మీకేం ఆకలేయట్లేదా? ఎందుకని ఎందుకున్నారు మీరు? నాకు అర్థం కావట్లే. వెళ్ళటానికి రెడీగా ఉన్నారా? ఇక్కడ ఎవరు హీరోలు ఎవరు లేరు చూడటానికి. ఏమైనా చిరంజీవి లేడు, పవన్ కళ్యాణ్ లేడు, ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు చూడండి, పుష్ప. పుష్ప ఎవరైనా, అల్లు అర్జున్ లేడు. అయినప్పటికీ మీరు ఉన్నారంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. మీలో ఏదో శక్తి ఉంది. అనంతపూర్లో ఏదో స్ట్రాంగ్ ఇది ఉన్నట్టుంది, will power, బాగా శక్తిమంతుల్లాగా ఉన్నారు. మీ నాయకులు కూడా గట్టిగానే ఉన్నారు. ఇక్కడ వెనకాల గట్టిగా ఉన్నారు, ముందు గట్టిగా ఉన్నారు. మాకైతే ఏ ఏ నాకు కానీ పరంజ్యోతి గారు, మన రాష్ట్ర అధ్యక్షులు గారు, ఆయన పరంజ్యోతి గారు ఏ ముహూర్తాన అయితే బీసీ కులగణన ఉద్యమం చేపట్టాల, మనం బీసీలతో మమేకం కావాలని ఎప్పుడైతే ఆయన నిర్ణయం తీసుకున్నారో ఆ ముహూర్తం ఎట్లాంటిదో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ రోజున అసలు చెప్పడానికి ఏం లేదు, కానీ వక్తలందరూ చెప్పారు. వాళ్ళు ఏమంటున్నారు, కులగణన చేయండి అంటున్నారు. కులగణన అంటే ఏంటి? బీసీలు ఎంతమంది ఉన్నారని చెప్పి చేయమంటున్నారు. ఎస్సీల కులగణన ఉంది, ఎస్టీల కులగణన ఉంది, ముస్లింల మతగణన ఉంది, హిందువుల మతగణన ఉంది, సిక్కుల మతగణన ఉంది. ఇంకో ఆయన కూడా చెప్పాడు, చిరుతల లెక్కలు కూడా వేస్తున్నారు కదా, చిరుతలు అంటే ఆ నల్ల పులి, దాని లెక్కలు వేస్తున్నారు కదా, మా లెక్కలు ఎందుకు వేయరన్నారు. అంటే లెక్కలు వేయటం అనేది చాలా అవసరం అని అందరూ ఒప్పుకుంటున్నారు కదా. మీరు ఈ లెక్కలు వేయటానికి ఏమైనా ఖర్చు అవుద్దా? మనకి పెన్షన్లు ఇవ్వాలంటే ఖర్చు వస్తుంది, అవుతుంది. రోడ్లు వేయాలంటే ఖర్చు అవుతుంది కదా, ప్రాజెక్టులు కట్టాలంటే ఖర్చు అవుతుంది. ఏమన్నా అడిగితే ఏమంటాడు ఆయన సీఎం గారు, డబ్బులు లేవు, బడ్జెట్ లేదు, జగన్ ఖజానా అంతా ఖాళీ చేసిపోయాడు, మా దగ్గరే ఉంది ఇవ్వటానికి అంటాడు. అవునా కాదా? ఏమండి నిజమా కాదా? సో చచ్చినట్టు ఆ పెన్షన్లు అయితే చచ్చినట్టు ఇవ్వాలా, చచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాల్సిందే, లేకపోతే వాళ్ళు చేస్తారు రాజకీయంగా. వాళ్ళ సావు వచ్చింది, వీళ్ళు అలవాటు చేశారు, పెన్షన్లు ఇవ్వాలి, ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు మళ్ళీ గెలుస్తాడా? ఈరోజు పెద్ద అడ్వర్టైజ్మెంట్ చూసారా? ఎన్టీ రామారావు బొమ్మ ఉంది ఓ పక్క, ఇంకో పక్క ఎవరు బొమ్మ ఉంది? లోకేష్, ఇంకో పక్క చంద్రబాబు. వాళ్ళు ముగ్గురు ఈరోజు ప్రచారం బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్, పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా?
కోటి రూపాయలు అవుతుంది. ఒక పెద్ద పేపర్లో ఫుల్ పేజ్ ఇవ్వాలంటే కోటి రూపాయలు ఇవ్వాలి. ఈనాడులో కూడా ఇచ్చారు, తర్వాత సాక్షిలో కూడా ఇచ్చారు, చూసారా? సాక్షిలో కూడా ఇచ్చారు కోటి రూపాయలు ఖర్చు. అంటే సాక్షికి కూడా డబ్బులు పెడతారు. కానీ మనకి డబ్బులు పెట్టడానికి, మనకి లెక్కలు తీయడానికి వీళ్ళకైతే డబ్బులు ఉండవు. వీళ్ళకి తీయాలనేటువంటి ఉద్దేశమే ఉండదు. కులగణనకి ఖర్చు లేని పని, ఖర్చు లేని పని ఎందుకు చేయట్లే గవర్నమెంట్లు? అదే ఆలోచించాలి మనం. ఖర్చు లేని పని ఒకవేళ కులగణన చేస్తే ఏమైతే చెప్పండి? కులగణన చేస్తే ఇప్పుడు మన ఇది రాయలసీమే తీసుకుందాం. రాయలసీమ నెల్లూరు కలిపి అరవై మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ అరవై మూడు నియోజకవర్గాల్లో గత జగన్ హయాంలో ఎంతమంది రెడ్లు ఎమ్మెల్యేలో తెలుసా మీకు? నలభై మంది. నలభై మంది reddy ఎమ్మెల్యేలు, ముగ్గురు kamma ఎమ్మెల్యేలు, నలభై మూడు మంది ఉన్నారు. మొత్తం రాష్ట్రమంతా యాభై రెడ్లు ఉంటే, యాభై మంది reddy ఎమ్మెల్యేలు ఉంటే జగన్ హయాంలో నలభై మంది రెడ్లు ఇక్కడి నుంచే ఉన్నారు, రాయలసీమ నెల్లూరు జిల్లాల నుంచి. సో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు చెప్పండి రాయలసీమ నుంచి ఎమ్మెల్యేలు? రెడ్లు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఇరవై ఏడు మంది ఉన్నారు. కమ్మలు ఎంతమంది ఉన్నారు చెప్పండి? పన్నెండు మంది ఉన్నారు. వాళ్ళు అసలు మనుషులు ఎంతమంది ఉన్నారో చెప్పండి? అరవై మూడులో ఆరేడుగురు కన్నా కమ్మారెడ్డి ఎమ్మెల్యేలు ఉండటానికే లేదు, పది శాతం కూడా లేదు. పది శాతం కూడా లేని వాళ్ళకి ఎమ్మెల్యేలు మొత్తం నలభై మంది ఎమ్మెల్యేలు వాళ్ళు రెండు కులాలే ఉన్నాయి. అసలు ఇక్కడ ఇక్కడ రెడ్ల వల్లనే ప్రభుత్వాలు నడిచేది. ఈ రెడ్లే అక్కడ ప్రభుత్వాన్ని నడుస్తారు, tdp అయినా ycp అయినా. ఈ ఇప్పుడు ఎంతమంది రెడ్లు ఉన్నారో ఈ రెడ్లే నడుపుతారు. మొత్తం రాష్ట్రాన్ని అంతా నడిపేది రెడ్లే, tdp కావచ్చు congress కావచ్చు. అందుకని చెప్పి ఇక్కడ రెడ్లే ఒప్పుకోరు కులగణనకి. ఎందుకంటే ఇక్కడ bc ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? అరవై మూడు మందిలో bc ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఒకళ్ళ, ఇద్దరా, ముగ్గురా? ఎనిమిది మంది ఉన్నారు. ఎనిమిదే ఎనిమిది మంది. అరవై మూడు మంది అరవై మూడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల్లో బీసీలు ఎంతమంది ఉండాలో మీ లెక్కని చెప్పండి. కనీసం సగం ఉండాలా? ముప్పై మంది ఉండాలా? ముప్పై ఐదు మంది ఉండాలా? కానీ ఆరు ఏడుగురే ఉంటున్నారు. ఈసారి ఎక్కువ. లాస్ట్ టైం అయితే ఆరుగురే ఎమ్మెల్యేలు. అంతకుముందు సంవ అంతకుముందు ఎలక్షన్లో ఐదుగురే ఎమ్మెల్యేలు ఇక్కడ రాయలసీమ నుంచి. సో ఇప్పుడు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మీ దగ్గర, కరెక్టే, బీసీలు ఇద్దరు ఎక్కువ ఉన్నారు. కానీ వాళ్ళ భార్యలు కానీ భర్తలు కానీ ఏ కులమో చెప్పండి, బీసీలు కాదు వాళ్ళు, వాళ్ళు హాఫ్ బీసీలు, హాఫ్ బీసీలు. ఏ కులం చెప్పండి? kamma. ఏం భయపడతారేంటి? భయమా మీకేమన్నా? kamma అనే పదం కమ్మగా ఉంటుంది కదా, అంటానికి ఏం బాధ చెప్పండి.
reddy kamma క్లియర్ అది. ఇప్పుడు ఈ రోజున ప్రజాస్వామ్యం మనకు సరిగ్గా వంద సంవత్సరాలు వెనక్కి వెళ్తే గనక, సరిగ్గా వంద సంవత్సరాలు వెనక్కి వెళ్తే మీరు ఎట్లయితే మీటింగ్లో ఈరోజు వచ్చారో అట్లా మీటింగులు జరిగినాయి. బీసీలు మీటింగ్లు, బీసీలు ఎస్సీలు ఎస్టీలు మీటింగ్లు అట్లా పెట్టుకున్నారు. ఆ పెట్టింది ఎవరంటే పెరియార్, tamilnadu లో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ఆయన ఉద్యమం చేశాడు. ఆయన ఏమన్నాడంటే, స్వాతంత్రం వస్తే చాలదు, మనకి ఈ జాతులకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలా, ఆత్మగౌరవం ఉండాలా. ఆత్మగౌరవం లేని స్వాతంత్ర్యం స్వాతంత్రమే కాదు ఆయన అన్నాడు. పొలిటికల్ ఫ్రీడమ్ కన్నా కావాల్సింది సెల్ఫ్ రెస్పెక్ట్. సో ఆయన ఆ రోజున ఇలాంటి మీటింగ్లు పెట్టి బ్రహ్మాండంగా బీసీలను ఆర్గనైజ్ చేసి ఈ రోజున పెరియార్ politics పుణ్యం అని చెప్పి అక్కడ ఉన్న పార్టీలు బీసీ ప్రభుత్వాలే ఉన్నాయి అక్కడ, బీసీ sc st ప్రభుత్వాలు. ఇక్కడ ఆ సమయంలో ఏమైపోయిందంటే, ఈ జిల్లాలోనే పుట్టిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, పెద్ద లీడర్ reddy గారు. ఆయన పేరు చెప్తారా? భారత రాష్ట్రపతి కూడా అయ్యాడు ఆయన, నీలం సంజీవ్ reddy. ఆయన వచ్చినాక యాభై ఆరులో ఆయన మొదటిసారి చీఫ్ మినిస్టర్ అయ్యాడు. అయిపోయినాక రెడ్ల ఆధిపత్యం ఈ రాష్ట్రంలోకి వచ్చేసింది. ఈ రెడ్ల ఆధిపత్యంలో అక్కడేమో పెరియార్ politics బీసీ ప్రభుత్వాలు వస్తే, మనం ఎప్పుడైతే విడిపోయామో విడిపోయినాక రెడ్ల ప్రభుత్వాలు వచ్చినాయి, బీసీ ప్రభుత్వాలు రాలే ఇంకా. సో ఈ రెడ్ల ప్రభుత్వం తర్వాత నెక్స్ట్ ఏమైంది, ఎన్టీ రామారావు వచ్చాడు. ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చాడు. ఆయన వచ్చి ఆయన ఏ ప్రభుత్వాన్ని స్థాపించాడు? kamma ప్రభుత్వం. కరెక్ట్గా మాట్లాడు, now that is the right thing. ఆయన kamma ప్రభుత్వాన్ని స్థాపించాడు. ఇప్పుడు ఏమైపోయింది, reddy kamma reddy kamma మధ్య ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. అంటే బీసీలు వెనక్కి వెళ్ళిపోయారు. అక్కడేమో బ్రహ్మాండంగా బీసీలు ప్రభుత్వాలు నడుస్తూ ఉంటే tamilnadu లో అంటే ఏంటి, మనం ఎప్పుడు విడిపోయాం చెప్పండి? పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి నాడు విడిపోయాం. మనం ఏమనుకుంటాం, పొట్టి శ్రీరాములు గారు ఆయన త్యాగ ఫలితంగా రాష్ట్రం వచ్చిందంటాం. మన నాగరాజు గారు ఉన్నారు కదా, నాగరాజు గారు చుట్టమే ఆయన, పొట్టి శ్రీరాములు గారు. మా పార్టీలో అందరూ ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, అందరూ ఉన్నారు మా bahujan samaj party. Bahujan Samaj party అంటే ఎస్సీలే కాదు, ఎస్సీలతో పాటు బహుజనులు, ఎక్కువ మంది ప్రజలు ఉన్న party Bahujan party, Bahujan Samaj party. అందువలన ఆ రోజున ఏమైతే అది పంతొమ్మిది వందల యాభై మూడు మంచి రోజు అనుకున్నాం, కానీ అది చెడ్డ రోజు.
పంతొమ్మిది వందల యాభై మూడులో కనుక మన రాష్ట్రం విడిపోకపోయి ఉంటే ఏమయ్యేది చెప్పండి? ఆంధ్రాలో ఏ ప్రభుత్వం ఉండేది? dmk ప్రభుత్వమా లేకపోతే aidmk ప్రభుత్వం ఉండేది? మనం హైదరాబాద్తో కలవాల్సిన అవసరం ఉండేది కాదు. మనకి రాజధాని మద్రాసు ఉండేది. మొత్తం ఏరియా అంతా డెవలప్ అయ్యేది. వాళ్ళు చాలా బాగా డెవలప్ అయ్యారు. tamilnaduలో తలసరి ఆదాయం ఇండియాలో అందరికన్నా ఎక్కువ tamilnadu. ఆదాయం వాళ్ళది ఎక్కువ. వాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు ఉంటాయి, డెవలప్మెంట్ ఉంటాయి, మంచి రోడ్లు ఉంటాయి, మంచి బస్సులు ఉంటాయి. మీకు అక్కడ ఏది ఇబ్బంది లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న ఈ bc ప్రభుత్వాల అధికారాన్ని అన్ని కులాలకి పంచుక పంచారు అక్కడ. ఇక్కడ అధికారానికి అన్ని కులాలకి పంచట్లా. ఒక కుల ప్రభుత్వం ఉంటే ఆ కుల ప్రభుత్వం చేతిలోనే అధికారం ఉంది. మీకు ఏదైనా కాంట్రాక్ట్ కావాలనుకోండి, మీకు ఎవరన్నా ఇస్తారా? ఎవరన్నా ఇస్తారా కాంట్రాక్ట్? ఎవరెవరు? kamma ప్రభుత్వం అంటే కమ్మోళ్ళకే ఇస్తారు, రెడ్ల ప్రభుత్వం అంటే రెడ్లకే ఇస్తారు. మీ దగ్గర రెడ్లే కదా కాంట్రాక్టర్లు అందరూ. ఇప్పుడు ఇరవై ఐదు మంది రెడ్లు ఉన్నారు వాళ్ళు, tdp అంటే congress అంటే. మరి వాళ్ళని కాదని ఏమైనా చేసే అవకాశం ఉందా? అధికారులు ఇచ్చే అవకాశం ఉందా? అందువలన మనం ఇది గమనించాల. మనకి చాలా నష్టం జరిగింది, tamilnadu నుంచి విడిపోయి నష్టం జరిగింది. మనం లేకపోయింది. ఇప్పుడు మళ్ళీ వంద సంవత్సరాల క్రితం tamilnadu ఎట్టుందో అప్పుడు మనం అట్లున్నాం. వంద సంవత్సరాల క్రితం పెరియార్ ఏం పని చేశాడో ఇప్పుడు మనం ఆ పని చేసుకోవాలి. ఇప్పుడు అందరూ పెరియార్లే. దీన్నే దృష్టిలో పెట్టుకుని కాన్షీరామ్ ఆయన ఆలోచించాడు. సరిగ్గా ఎప్పుడైతే ఎన్టీ రామారావు పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెట్టాడో, కాన్షీరామ్ గారు కూడా ఎనభై నాలుగులో ఈ bahujan samaj party పెట్టాడు. ఆయన bahujan samaj party పెట్టి ఉత్తరప్రదేశ్లో, ఆయన రాష్ట్రం కూడా కాదు అది ఉత్తరప్రదేశ్, ఆయన పంజాబ్, ఆయన పంజాబ్ ఆయన పెట్టి అక్కడ bsp ని గెలిపించాడు. మాయావతి గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఆమె ముఖ్యమంత్రి అయిన పాలన చూసే వాళ్ళు భయపడిపోయి అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య కులాలు ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణులు కానీ, ఇటు ఠాకూర్లు కానీ, రాజపుట్లు కానీ ఈ వర్గాల్ని దగ్గరికి రానివ్వట్లే. వాళ్ళు మొత్తం కలిపి యాదవుల్ని బహుజన్ సమాజ్లో ఉన్నటువంటి వాళ్ళని విడదీసి రూల్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మనది అదే జరుగుతున్నది. ఇక్కడ మనల్ని విడదీస్తున్నారు. ఇప్పుడు ఎస్సీల్లో రెండు గ్రూపుల కింద విడదీసి పాలన చేస్తున్నారు, అవునంటారా కాదంటారు? అట్లానే బీసీల్లో యాదవులు గౌడ్లు ఎమ్మెల్యేలు అయ్యారు, మిగిలిన బీసీలు కాలేదు, ఎంబీసీలు పెద్ద బీసీలు అని చెప్పి చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఆయన ఇందాక ఒక మాట అన్నారు మన శ్రీనివాస్ గారు, ఆయన ఏమన్నారు? యాదవులు ఆరుగురే ఉన్నారు ఎమ్మెల్యేలు, ఇంకెక్కువ ఉండాలి. అది వాస్తవం. ఎందుకంటే ఈ దేశం, ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు పదహారు ఎన్నికలు జరిగితే ఈ పదహారు ఎన్నికల్లో యా యాదవులు అయింది నలభై ఆరు మందే, నలభై ఆరు ఎమ్మెల్యేలు అయ్యారు ఈ పదహారు ఎన్నికల్లో.
గౌడ్లు మొత్తం కలిపి ఎనభై ఎనిమిది మంది అయ్యారు అంతే. కానీ కమ్మారెడ్లు కలుపుకుని పన్నెండు వందల ఏడు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. kamma ఎమ్మెల్యేలు, reddy ఎమ్మెల్యేలు కలిపి ఎంతమంది అయ్యారు చెప్పండి? పన్నెండు వందల ఏడు మంది అయ్యారు. కానీ యాదవులు గౌడ్లు కలిపి దాదాపుగా నూట పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు అయింది. ఎక్కువేం కాలా. వీళ్ళు ఎంతమంది ఉన్నారో, యాదవులు గౌడ్లు ఎంతమంది ఉన్నారో అంతకన్నా తక్కువే రెడ్లు కమ్మలు ఉన్నారు. కానీ వీళ్ళు నూట పద్నాలుగు మంది అయితే వాళ్ళు పన్నెండు వందల ఏడు మంది, అంటే పదింతలు ఎక్కువ ఉన్నారు. అంటే ఈ బీసీల సీట్లు ఎవరు తీసుకున్నారు? రెడ్లు కమ్మలే తీసేసుకున్నారు. ఇప్పుడున్న మనకి ఎన్ని కులాలు అసెంబ్లీలో ఎంటర్ అయినాయి ఇప్పటి వరకు? పద ఇరవై కులాలే ఇంకా అసెంబ్లీలో మనకి ఎంటర్ అయినాయి. ఎన్ని కులాలు ఉన్నాయి బీసీలో చెప్పండి? నూట ముప్పై నూట నలభై కులాలు ఉన్నాయి బీసీలో. ఇందాక ఆయన మిత్రుడు సంచార జాతుల గురించి చెప్తున్నాడు, వాళ్ళకి అడ్రస్సే లేదు, వాళ్ళకి అడ్రస్ లేదు, ఆధార్ కార్డు లేదు, ఏమీ లేదు. వాళ్ళు అసలు ఏమయ్యేది? బీసీల ప్రభుత్వం ఉంటే అట్లా జరుగుతుందా? సంచార జాతులు వదిలి అసలు మామూలు యాదవులకే గౌట్లకే దిక్కు లేదు, కమ్మర్లు కుమ్మర్లు చాకళ్ళకే దిక్కు లేదు, సంచార జాతులను ఎవడు పట్టించుకుంటాడంటే నాకు చెప్పండి? ఈ ఈ ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకుంటాయి? ఇవి రెడ్ల ప్రభుత్వాలు, ఇవి కమ్మల ప్రభుత్వాలు, ఇవి మన ప్రభుత్వాలు కానే కాదు, మనకి ఇంకా స్వాతంత్రం రానే రాలేదు కాదంటారా? మోహన్ భగవత్ ఏమన్నాడు? మోహన్ భగవత్ ఏమన్నాడు? ఆర్ఎస్ఎస్ చీఫ్, రామాలయం కట్టినాక స్వాతంత్రం వచ్చింది అంటున్నాడు ఆయన. రామాలయం కట్టినాక, కనీసం ఆయనకి రామాలయం కట్టినాకనే స్వాతంత్రం వచ్చింది, మనకి ఇంకా స్వాతంత్రం రాలే. కమ్మలకి రెడ్లకే స్వాతంత్రం ఉంది ఈ రాష్ట్రంలో, మిగిలిన వాళ్ళకి స్వాతంత్రం లేదు. గట్టిగా మాట్లాడలేరు అసలు. మీరు ఇంతమంది వచ్చారంటేనే నేను చాలా ఆశ్చర్యపోతున్నా. ఈ విషయం మనం అందరూ గమనించాలా, తెలుసుకోవాలా, అర్థం చేసుకోవాలా, మాట్లాడుకోవాలా, కలవాలా, అందరూ కలవాలా. అందుకే బీసీలు నూట ముప్పై నూట నలభై కులాల్లో ఇరవై కులాలు మాత్రమే అసెంబ్లీలోకి ఎంటర్ అయినాయి. ఆ ఇరవై కులాలు కూడా ఏంటి, విశ్వబ్రాహ్మడు ఒకసారి, చాకలి ఒకసారి, ఇట్లా ఏదో ఒకటి రెండు సీట్లే. అందువల్ల మన బీసీలకి అసెంబ్లీలో సరైన ప్రాతినిధ్యం లేదు. బీసీలు ఎప్పుడైతే అసెంబ్లీలో ఉండరో, బీసీలు ఎప్పుడైతే అసెంబ్లీలో ఉండరో మనకు కావాల్సిన పాలసీలు అనుమా అమలు కావు, మనకు కావాల్సింది ఎవరు చేయరు. ఇందాక ఇంకో మిత్రుడు చెప్తున్నాడు, బీసీ కార్పొరేషన్కి వెళ్తే లోన్కి వెళ్తే అందరికీ ఇస్తాం, బీసీలకే కాదన్న అంట. అది బీసీ ప్రభుత్వం అయితే ఆ మాట అనే దమ్ముంటుంది అతనికి? నాకు చెప్పండి అంటాడా? అంటే ఏమవుతాడో అధికారి? అధికారి ఏమవుతాడు చెప్పండి, చెప్పండి మీరు.
సస్పెండ్ అవుతాడు, ట్రాన్స్ఫర్ అవుతాడు, ఆడు ఉండడు. అడగ చెప్పడానికి కూడా భయపడతాడు. ఏ బీసీ కూర్చోవయ్యా అంటాడు. అప్పుడు అట్లా అంటే రండి రండి అని లేచి నుంచుని కూర్చోబెడతారు. reddy గారిని ఎట్ట కూర్చోబెడతాడో, కమ్మాయిని ఎట్ట కూర్చోబెడతాడో, బీసీని కూడా అట్లా. అదే అధికారం ఈ రాజ్యాంగం మనకు ఆ అధికారం ఇచ్చింది. రాజ్యాంగంలో అంబేద్కర్ ఆ రోజున డ్రాఫ్ట్ చేసిన రాజ్యాంగంలో ఇవన్నీ ఉన్నాయి. వాటి ప్రకారం మనకి ఇవ్వాలి. మనం ఏం కొత్త అడగట్లే. రాజ్యాధికారం అన్ని సెక్షన్స్ ఉన్నప్పుడే అది పూర్తి ప్రజాస్వామ్యం, లేకపోతే అది అసంపూర్ణ ప్రజాస్వామ్యం. అందుకని వీళ్ళు ఏం చేస్తారు, ఈ నాయకులకు ప్రజల్లో బలం లేదు కాబట్టి ఓట్లు ఇచ్చి నోట్లు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటున్నారు. రాజకీయాన్ని ఒక వ్యాపారం చేశారు. వాళ్ళు ఒక్కొక్కరు పది ఛానల్స్ పది పేపర్లు పెట్టుకోవాలి, లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళలేరు. డబ్బులు ఇచ్చి జనాల్ని తెచ్చుకోవాలి, అంతే కదా. మళ్ళీ ఈ పెట్టుబడిని పెట్టి అధికారంలోకి వచ్చి మళ్ళీ డబ్బులు సంపాదించాలి. ఇప్పుడు ఒక కాంట్రాక్టర్ ఇచ్చిన ఆయనే ఉంటాడు, వాళ్ళ కాంట్రాక్టర్ మీటింగ్ ఉందంటే నువ్వు వెళ్ళి చూసుకోవా అంటే ఆయన ఒక పది లక్షలు ఖర్చు పెట్టి ఇట్లా మీటింగ్ పెట్టి బ్రహ్మాండంగా టీవీలు వాళ్ళందరినీ పిలిపించుకుని వాళ్ళకి కూడా ఇవ్వాల్సి వస్తుంది. అందరికి ఇచ్చి కవర్ చేయించుకుంటాడు. మనకెవడు కవర్ చేస్తాడు? మనకు కవర్ చేయాలంటే అంత డబ్బు ఎక్కడుంది? మనకి డబ్బు అక్కర్లే, మనం మనుషులమే మన డబ్బు, ఓట్లే మన ఆస్తి. వాళ్ళకు ఓట్లు లేవు, అందుకే డబ్బులు ఖర్చు పెడతారు. మనం డబ్బులు ఖర్చు పెట్టలా, మనమే ఓట్లు. అంబేద్కర్ సృజించినటువంటి రాజ్యాంగంలో యూనివర్సల్ ఫ్రాంచైజ్ అని చెప్పిన దానిలో అర్థం ఏంటంటే అందరూ సమానులే, అంటే ప్రతివాడి ఓటు హక్కు ఒకటే. sc ఓటు హక్కు విలువెంతో, బీసీది విలువెంతో, reddy kamma బ్రాహ్మణ వైశ్య అందరిది ఒకటే, ఎవరి ఓటైనా ఒకటే. అందువల్ల మనకు ఆస్తులు అక్కర్లా, మనకు డబ్బులు అక్కర్లా. మనం ఎంత వీలైతే అంత ఇదే విషయాన్ని మనం ప్రజల్లోకి చెప్పుకుంటూ వెళ్ళాల, షేర్ చేసుకోవాలా, మాట్లాడుకోవాలా. ముఖ్యంగా యూత్ని మనం కొంచెం ఎంకరేజ్ చేయాలా, ఇటువంటి సభలకు పిలుచుకోవాలా, వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నించాలా. అందుకని చెప్పి ఈ రోజున ఈ కులగణన అనేది కులాల లెక్కలు, ఎందుకంటే ఎమ్మెల్యేల కులగణన చెప్పా కదా మీకు, రెడ్లు ఎంతమంది, కమ్మలు ఎంతమంది, బీసీలు ఎంతమంది, sc ఎస్టీలకి ఏంటి అంబేద్కర్ పుణ్యం, ఆయన చేసిన పుణ్యం వల్ల caste census చేస్తారు. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఎస్సీల లెక్కేయాల్సిందే, ఎస్టీల లెక్కేయాల్సిందే. లెక్కేసినాక వాళ్ళకి సీట్లు కూడా ఇస్తారు. అయితే వాళ్ళు బలవంతులు అయ్యారా, బాగుపడ్డారా? లేదు. ఆ ఎమ్మెల్యేల పదవులతో, ఆ మంత్రి పదవులతో ఉండి లేని పవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పవర్స్తో ఆ మేము మంత్రి మేము మంత్రి అని చెప్పి reddy గారు మంత్రి అయితే ఒకానొక దశలో ఒక sc డిప్యూటీ సీఎం ఆయన మాట్లాడలేని పరిస్థితి ఆయన ముందు. నేను విన్నా, ఆయన కింద కూర్చున్నాడని కూడా విన్నా. మరి అది ఎంత నిజమో నాకు తెలియదు.
సో ఈ పేపర్లో కూడా వచ్చిందా? ఆ పేపర్లో కూడా వచ్చిందట. అంటే నిజంగా ఈక్వాలిటీ లేదు ఇక్కడ. ఈ దేశంలో ఈక్వాలిటీయే లేదు, సమానత్వం లేదు. ఇది ఈ దేశంలో ఉన్నదంతా కుల వివక్షే, కులమే అన్నిటికీ శాసిస్తుంది. అందువలన మనం ఎక్కువ ఉన్నాం కాబట్టి ఈ కులాల లెక్కలు తీస్తే ఖచ్చితంగా మనం ఎంతమందో మనకు తెలియాలి ఫస్ట్. ఇప్పుడు ఇది ఎట్లుందంటే మన పరిస్థితి, హనుమంతుడికి హనుమంతుడి బలం తెలియదట. అప్పుడు ఏం చేస్తారు? హనుమంతుడిని పొగుడతారు, బాగా పొగడంగానే ఆయన ఇంత ఎత్తు అవుతాడు. మన పరిస్థితి అదే. బీసీలు కూడా మీ బలం మన బలం మనకు తెలియట్లే, మన బలం వాళ్ళకి తెలుసు. అందుకే విడదీసి డబ్బులు ఇచ్చి ఓట్లు కాజేస్తున్నారు, వాళ్ళు అధికారాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళకి మన బలం తెలుసు, మనకే మన బలం తెలియదు. మన బలం మనం తెలుసుకోవాలా, మనం అందరూ కలిసి పని చేయాలా. ఏ రకమైన పొరపచ్చాలు ఈరోజు శ్రీరాములు గారు చేసినట్టు, ఇక్కడ నాగభూషణం గారు చేసినట్టు ఒక పార్టీ తరఫున అన్నీ చేస్తా. నాకు కూడా ఆనందంగా ఉంది సిపిఐ తరఫున లీడర్స్ కూడా వచ్చినందుకు. వివిధ పార్టీల్లో ఉన్న tdp లో ఉన్న బీసీ లీడర్లు కానీ, ycp లో ఉన్న బీసీ లీడర్స్ కానీ, మీరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనండి, దండం పెట్టిరండి, అక్కడ పార్టిసిపేట్ చేయండి, బలం చూపించండి. అప్పుడు ఈ కులగణన ఉద్యమం యొక్క బలాన్ని చూసి మీకు కూడా మీ పార్టీలో బలం పెరుగుతుంది. మీరు అధికారాన్ని అనుభవించండి, నో ప్రాబ్లం, మాకేం బాధ లేదు. మాకు సమాజం బాగుపడాలా, బీసీలు బాగుపడాలా. ఎస్సీలు ఎస్టీలు ఎప్పుడు బాగుపడతారంటే బీసీల ఎమ్మెల్యేల సంఖ్య అసెంబ్లీలో పెరిగినప్పుడు. ఈ రోజున బీసీ మనకి ఎస్సీ ఎమ్మెల్యేలు ఇరవై తొమ్మిది మంది ఉంటారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో. మన ఏడు మంది ఎస్టీ ఎమ్మెల్యేలు ఉంటారు, ముప్పై ఆరు మంది. బీసీలు ఎంతమంది ఉన్నారు? నలభై మంది ఉన్నారు, డెబ్బై ఆరు. నూట డెబ్బై ఐదులో ఈ డెబ్బై ఆరు ఫిగర్ కనుక వంద అయితే ఆలోచించండి, వంద అయితే ముందు మనకు కావాల్సింది ఎమ్మెల్యేలు అవ్వటం బీసీలు. ఇక్కడ ఆరు, ఇక్కడ ఎవరైతే ఆరుగురు ఉన్నారో ఇక్కడ ముప్పై మంది అవ్వాలా బీసీలు. అట్లే రెడ్ల సీట్లని బీసీలు ఇక్కడ గుంజుకోవాలా, kamma సీట్లని ఇక్కడ బీసీలు గుంజుకోవాలా. ఈ పార్టీలని అటు tdp ని కానీ ycp ని కానీ ఈ డైరెక్షన్లో మనం ఎదిరించాలా. అక్కడ కనుక బీసీని అభ్యర్థిని మనం నిలుపుకోవాలా. అక్కడ ఒకటే చెప్పాలా, మీ పార్టీలో బీసీ అభ్యర్థి కాకుండా ఉంటే మేం పెట్టిన బీసీ అభ్యర్థినే గెలిపించుకుంటాం, అతనే ఎమ్మెల్యే అవుతాడు. ఈ గేమ్ ఆడాల్సినటువంటి రోజులు వస్తున్నాయి. bahujan samaj party ఈ విషయంలో మీకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ కులగణన చేయాలనే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. తీవ్రతరం చేసి ఎక్కడ ఉన్నా సరే ఈ రోజున బీసీలకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా మనం చేద్దాం. సో మరి ఇంతసేపు మీకు కూర్చున్నందుకు, ఆలకించినందుకు ధన్యవాదాలు. జై భీమ్, జై పూలే.
అన్నట్టు మన జడ్జి గారు మీ గురించి చెప్పాలా, ఈయన నాకు I'm happy. Judge గారు చాలా చక్కని జడ్జిమెంట్స్ ఇస్తున్నారు, ఇక్కడ కూడా మంచిగా ప్రొసీడింగ్స్ చేశారు. ఆయన అనంతపూర్లో ఈ ఉద్యమంతో అసోసియేట్ అవటం చాలా గొప్ప విషయం. ఈ ఒకసారి మన జడ్జి గారికి, కృష్ణప్ప గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.